Hello hi friends, today recipe కాదండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూసారు కదా ఫ్రెండ్స్, సమ్మర్లో మనకు బాగా గుర్తొచ్చేది మ్యాంగోస్ కదండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్లు ఉన్నాయి. ఈ మామిడి చెట్లకి కాయలు అయితే చాలా వరకు అయిపోయినాయి ఫ్రెండ్స్, కానీ నాకెందుకో వీడియో తీయాలనిపించిందండి, అందుకే వీడియో తీస్తున్నాను చూడండి. మా అమ్మ వాళ్ళది అయితే విలేజ్ అండి. విలేజ్లో అయితే అన్నీ చక్కగా ఇంటి దగ్గరే పండించుకుంటారు కదా ఫ్రెండ్స్. మనకంటే సిటీలో ఏమీ ఉండవు. చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మ్యాంగోసేనండి. మనకి న్యాచురల్ ఫ్రూట్స్ దొరకనే దొరకవు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. ఇదో చెట్టు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, పునాస్ మామిడి అంటారు, ఎంతమందికి తెలుసండి. పునాస్ మామిడి చెట్టు కూడా ఉంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అవి కూడా కాసాయి ఫ్రెండ్స్. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవేమో నాటుకాయలు అంటారు కదా ఫ్రెండ్స్, అవి చూడండి ఎంత బాగుంది. చెట్టు మీద ఫ్రూట్స్ ఫ్రెండ్స్, చక్కగా చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మేము వచ్చినప్పటి నుంచి తింటున్నాం ఫ్రెండ్స్ చెట్టు మీద ఫ్రూట్స్. మనకి సిటీలో ఉంటాం కదా ఫ్రెండ్స్, న్యాచురల్ ఫ్రూట్స్ దొరకవు మనకి, ఎంత టేస్ట్ కూడా ఉండవు. చూడండి ఇదొక చెట్టు ఫ్రెండ్స్. ఈ చెట్టుకాయ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చెరుకు రసం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బ్రింజాల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవిగో కూరగాయ మొక్కలు కూడా పండించారండి ఇంటి దగ్గరే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. డ్రమస్టిక్స్ అండి, డ్రమస్టిక్స్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా కాచాయో, గుత్తులు గుత్తులుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, చాలా అంటే చాలా పొడవుగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, రసం పళ్ళు చెట్టు అండి ఇది, చిన్న రసం అంటారు. ఎంతమందికి ఐడియా ఉందండి? చూడండి ఇవి కూడా ఉన్నవి, ఇవి కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి friends. Okay friends, lady finger బెండకాయ మొక్కలు కూడా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బెండకాయ మొక్కలు కూడా ఉన్నవి. దొండకాయలు ఫ్రెండ్స్, దొండకాయలు కూడా ఉన్నాయి, దొండకాయలు కూడా కాస్తాయి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇంటి దగ్గరే పండిస్తారు. న్యాచురల్ కూరగాయలండి, మందులు ఏమీ వేయకుండా పండించుకొని తింటారు ఫ్రెండ్స్. చూస్తారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, రసం మామిడి అండి ఇది, చిన్న రసం అంటారు. ఐడియా ఉందా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇవి కూడా గుత్తులు గుత్తులుగా కాస్తాయి.
అవిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి బ్రింజాల్స్ మొక్కలు వస్తున్నాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకాయ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ మామిడి పళ్ళు చూస్తుంటే చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా కాచాయి. నేను ఇవి కాచిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడం. తింటున్నా కానీ చాలా టేస్ట్ అండి, నేచురల్ ఫ్రూట్గా చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా లోపల అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇంకా చాలా వరకు అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గోంగూర అండి. గోంగూర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఫ్రెండ్స్. ఇంత ఫ్రెష్ గోంగూర అయితే దొరకదండి మనకి విలేజ్లో. వీళ్ళైతే అన్నీ చక్కగా ఇంటి దగ్గరే పండించుకొని తింటారండి, అందుకే ఇంత ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.